ఫండ్స్ మీరు చూస్తున్నది Pebbair bulls market. రెండు గోధుమ పుల్ల ఎద్దులు ఉన్నాయి, సేమ్ అన్నదమ్ముల వలె ఉన్నాయి. రెండు అయితే దిట్టంగా ఉన్నాయి. ఈడ వ్యాపారం కూడా నడుస్తుంది. ఈడ
ఈ పెద్ద మనిషి గురించి తెలిసి నాకు. అన్న నీ పేరు పేరు ఉన్నాయి కదా? మదన సీదాకి ఎంత చెప్తారు?
ఎంత నువ్వెంత
25 అన్న, 1,25,000. మళ్ళీ 50 అంటుండ్రు.
1,25,000 అడుగుతున్నారు, 1,50,000 వాళ్ళు చెప్తున్నారు.
మేటి కొనిపో మధు, మేటి కొనిపో.
ఎవరికమ్మా అడుగుతారు ఇస్తున్నాడు అతను పక్క. మేము చెప్పలే కానీ మా మంచిగా ఏం కాదు, మేము మంచిగా కావచ్చు,
ఎవరు మంచి ఎవరు అలా మంచి ఇలా మంచి ఎవరు మంచి కానీ మేటి కొనిపో.
మేము మంచిగా కావచ్చు అన్న. అన్న చెప్పి మేము ఆయనకు చెప్పలే, అనమని చెప్పలే, మాకు ఇట్లా చెప్పని చెప్పలే. మేము పొడితే చెప్పు ఒకటి, పొడితే గిట్ట
పో ఇటు మేటి కొనిపో ఇటు.
చేసుకునేది
ఏమి లేవు. అయ్యి ఏ పొడుచుకో
పాతలా కొత్త లంచాలు ఉంటారు వాళ్ళకు.
కొత్త లంజి కానీ కట్టు
అన్ని పెళ్లి చేస్తే నా బోగిడ పిల్లలు
పో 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 ఇటు పోయి కొనిపో ఇటు.
బర్రెలు ఉన్నాయి కట్టేసేసి ఉంటాయి ఇంటికాడ, కానీ ఎద్దులు కట్టిన
అమ్మాయి అంత వేరే ఉంది.
బర్రెలు ఉన్నాయి కట్టేసి
పాలకరక ఈ గడం కొరకే ఇక బీడి వల్ల పొలం
పోయినా వల్ల తయారు చేయాలని అన్నా చెప్పా అన్నా. ఓ రాదనా ఎక్కబోతే దావు మరా ఇదేనా ఏమన్నా మధ్యలో ఎటుపోతుంది.
మాట చెప్తే వాళ్ళు వినరు, నీవు వినవు అన్నట్టు ఏదో
పట్టు రాజారా చెప్పు ఇక ఏదో
అంటే నేను చెప్తే కాదు సంసారం, నువ్వు చెప్పాలి. మీకు చెప్తాం కానీ మేము వాళ్ళకి చెప్పలేము, వాళ్ళకి మనం
మనదే అక్కడనే అక్కడనే మనదే అక్కడనే
నీవు చెప్పంది కానే కాదు ఇక్కడ, నీవు చెప్తేనే అవుతుంది పని.
చెప్పలేము. నువ్వు చెప్తేనే పని అవుతుంది.
మంది కంటే ఇప్పుడు రాజానా మనము వేరే అయితే చెప్తాం, మనం ఎంతసేపు ఆపుతాం.
మధు నీ కాడ అన్ని దొంగ చెక్కలేరా? నీవు చెప్తేనే అవుతుంది పని,
ఎల్లా ఏదో కానీ నీవే చెప్పు, ఇంత కాదు ఇంత అని చెప్పి నువ్వే చెప్పేసి.
నేను చెప్పలేదు,
నీవు చెప్తేనే అవుతుంది మదనా.
40 మీద మనం అంటే అడగను.
పట్టు ఈయనకే చెప్పిన పట్టు 30 లోపల ఆట చెప్పు, 30 లోపల ఆట చెప్పు, అంతే కదా.
ఏది కాదు, నేను అబ్బని చెప్పాను నీకు. నేను
ఇంకా అడుగు ఏదో
రాజానా నేను వేసుకొస్తే నీకు చెప్పాను అప్పుడే.
చెప్పు రాదన్నా, చెప్తావు
మీరు పోతారు ఆయన.
ఏ మధు మధు ఇట్లా అడుకో. నేట్లు ఇట్లా జోలు లోపల చెప్తారు ఒకళ్ళు. నేనేమనలే, కింద చెప్పు.
చెప్పను.
అరే మేము తీయకూడదు నీకు ఏం తీయకూడదు. జోలు లోపల కానీ వాళ్ళు అంటే కూడా కాదు కానీ మేటి కొమ్మస్ లోపల ఏమైనా చెప్పు.
ఎంత సార్?
మేటి కమ్మాస్ లోపల ఏమైనా చెప్పు,
1.30 లోపల అంటున్నాను.
అంతేలే రాదనా,
మేటి కమ్మాస్ లోపల ఏమైనా చెప్పు.
కాదు రాదు 40 పైన
బేరం ఎందుకు 30 మాటలు. మేటి కమ్మాస్ లోపల ఏమంటావు? మేటి కమ్మాస్ లోపల
సీదా ఎడకంటే మదనా నీవు ఎట్లాను
జోడి పైన అయితేనే మనం జోడి పైన ఎంత ఎంత నేను
ఎంత అంటే ఎంత జోడిపోయినా వాళ్ళు మేటి మేతి అంటే వాళ్ళు నువ్వు నలుగుతున్నారు, నువ్వేమంటున్నావు? ఎవరు ఇచ్చేది? పో యాభై వేలు ఆడ మేటి కమ్మాస్ చెప్పు పో.
వద్దు
ఇంకా మాట ఇంకో మాట ఇంటి పెద్ద మాట మే పో కట్టుకో కట్టుకోనా మేటి కమ్మాస్ కట్టుకో.
కావులే కావులే వద్దు. 45,000 అవతల అడుగుతున్నా, అవతల 45,000 అడుగుతున్నా.
ఇటు
బలం ఉంటుంది అన్న. కనీసం డబ్బులు పెట్టుకుని 4 గంటలు వస్తుందా అన్నాడు.
రాజనా
పో మేటి కమ్మాస్
మరి 4 కావాలి
రా బాబా, ఒక పెద్ద కొంచెం నేను కాకుండా పెద్ద మనిషికి మేము చెప్పినాం.
25
35 అంటారు.
జరిగి పొట్ట ఏం
అన్నీ నీవే మాకు కడిగిపోకడ పట్టుకో, చూసుకో.
బాబాయ్ బేట్ పట్టుకుంటారా?
ఇట్లా ఏమను మీద పట్టుకో, ఏమను ఎట్లు.
ఉండేని రా ఒక జత. ఖర్చు లేదు. అమ్ము అమ్ముతావని అమ్ముతావుతా ఎందుకు కొనుక్కోవడం? ఉండేని రా ఒక జతనన్నా.
నావే ఎద్దులు
ఉన్న ఎద్దులు లేవనా? ఇంటికాడ 12 ఎద్దులు ఉన్నాయి, ఎద్దులు లేవనా?
నావే.
జతను కూడా ఆడ కట్టేయి.
ఎద్దులు ఈడ నావే, నాకు ఇయ్యనికి ఏంటి ఎద్దులు నావి కావు కదా.
మదన ఇప్పుడు సంతోషం కట్టేస్తారా? మనకు కావాలన్నా.
ఎంతకి ఇస్తారు బ్రదర్ మీరు?
45,000 అన్న పొద్దుగాల 45,000 చేయలే పెట్టానా.
హలో, 1.45 అయితే ఇస్తారు. ఏ ఊరేది మనది?
45,000 ఇచ్చారా నా 50 కట్టిస్తా.
1.50 అయితే ఇస్తావు. మన ఊరేది?
లింగాలు మాది, లింగాల.
లింగాల పక్కల ఎవరు?
లింగాలనే విలేజ్ లింగాల.
లింగాల మండల కేంద్రం, అచ్చంపేట, నాగర్ కర్నూలు జిల్లా నుంచి వచ్చిండ్రు.
45,000 అడిగి ఆల్రెడీ.
వీళ్ళు ఎంత అడుగుతున్నారు ఇప్పుడు?
వీళ్ళు 35 అడుగుతున్నారు వీళ్ళు.
1.35 వరకు ఉన్నారు. మీరు ఫైనల్ 1.50 అయితే ఇస్తారు.
1.50.
ఎన్నేళ్ళకెళ్ళి ఉన్నాయి మీతో ఉన్నవి?
అన్నా నా కాడ రెండేళ్ళు ఉండబట్టి, రెండేళ్ళ నాకు.
ఎన్నేళ్ళకెళ్ళి ఉంటున్నాయి? 2 ఏళ్ళు అవుతుంది. ఏం పేరు మనది? మన పేరు అవినాష్ అంటారు రైతు పేరు.
నా పేరు అవినాష్ అన్న.
ఎవరికైనా కావాలనుకుంటే పని అయితే గ్యారెంటీ అట. నెంబర్ చెప్పు ఒకసారి.
799 57 57 14 214.
799 57 14 214. ఫండ్స్ ఎవరికైనా ఇంతసేపు వ్యాపారం అయితే నడిచింది. రెండు సేమ్ కలర్ ఉన్నాయి, గోధుమ పుల్ల ఉన్నాయి. ఎవరికైనా నచ్చితే గిన ఈ అవినాష్ని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. పనికి మాత్రం ఫుల్ గ్యారెంటీ అట. రెండు సేమ్ కలర్ సేమ్ సైజులు ఉన్నాయి. నచ్చితే మాట్లాడుకోండి. సేల్ కాకుండా గిన. కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బ్యాక్ సైడ్ ఇది.